D J, D J, D J, Jason Door, Jason Door, Jason Door.
వచ్చినే అల్లుడు ఎట్టెట్టా నీకు పిల్లని చూసిన చేసుకుంటావా అంటే చేసుకుంటా మావా అన్నాడు. అన్నాక ఈయన ఎంత పెద్ద ఉంటుందో ఎంత చిన్నగా ఉంటుందో అనుకుని ఈయన ఆలోచన చేసింటాడు. ఒరే ఆమెనే రా పెళ్ళి చేసుకోరంటే, మామా సరిపోతుందే నాకు జోడి అంట్రా. సరిపోతుంది స్వామి, ఈడు జోడు బాగుంది, ఇద్దరు తెల్లగి నల్ల ప్యాంట్ వేసినారు, ఇద్దరు మ్యాచింగ్ వేసుకొచ్చుకున్నారు. ఆ మూతి చూట పెట్టినాడు బొంగ మూతి. రెడీ.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.